యాదాద్రి భువనగిరి జిల్లా మూటకొండూరు మండలం అమ్మనబోలు గ్రామానికి చెందిన చిట్టిమల్ల సంధ్య టీజీ స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించింది ఈ మేరకు సోమవారం నాడు యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ హనుమంతు కె జండగే సంధ్యను శాలు సన్మానించి అభినందించారు ఈ సందర్భంగా సంధ్య మీడియాతో మాట్లాడారు ఫస్ట్ ర్యాంక్ సాధించడానికి తల్లిదండ్రులతో పాటు గ్రామస్తులు పిటిసార్ తనకు సహకరించారని భవిష్యత్తులో ఐఏఎస్ లేదా ఐపీఎస్ కావాలనే లక్ష్యంతో ముందుకు వెళ్లారని ఆమె తెలిపారు నా పేరు చిట్టిమెల్ల సంధ్య మాది మూటకొండూర్ మండల్ యాదాద్రి భువనగిరి డిస్టిక్ నేను ఫస్ట్ అమ్మన్బోల్ గ్రామం నేను ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు గవర్నమెంట్ స్కూల్లో చదివాను అమ్మన్బోల్ విలేజ్లో తర్వాత ఇంటర్మీడియట్ ఆలయంలో చేశాను వెంకటరమణ జూనియర్ కాలేజ్లో దాని తర్వాత నేను ఫస్ట్ యాక్చువల్గా గేమ్స్ స్టార్ట్ చేసింది సిక్స్త్ క్లాస్ నుండి నాకు స్కూల్లో మధు సార్ ఉండేది కొంచెం గా చెప్పేది అన్నిట్లలో ఉండేది అలాగే నేను ఇప్పుడు ఇంటర్మీడియట్ తర్వాత డి పీజీ పీసెట్ లో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ ర్యాంక్ రావడం నాకు సంతోషకరం ఈ స్టేజ్ కి రావడానికి మా మధు సార్ అలాగే గ్రామ గ్రామ పెద్దలు అందరు కూడా చాలా కృషి చేశారు చేసేవారు దేంట్లో కానీ ముందడుగు వేయడానికి బాగా సపోర్ట్ గా ఉండేవారు సివిల్స్ సర్వీస్ ఐఏఎస్ కావాలని